ఇదిగో ఆనాడు మొదటి జనాంగం తప్పు చేశారు కాబట్టి జలప్రళయంలో ముంచేశాను. ముంచేసి నేను ముంచేసి నేను మరలా అలాంటి తప్పులే చేస్తున్నారు. ఎందుకు ముంచలేకపోతున్నాను నేను? ఎందుకు ముంచుతలేదు దేవుడు చెప్పండి? ఎందుకు ముంచుతలేదు దేవుడు చెప్పండి? ధనుసు అప్పుడే దేవుడు పెట్టేశాడు. ఇంద్రధనుసు ఏదైతే ఉందో ఆ ధనుసును పెట్టేశాడు. ఆ ధనుసును చూసినప్పుడల్లా జ్ఞాపకం తెచ్చుకుని వీళ్ళు నేనేం చేయకూడదు. ఈరోజు మనం వేసే పిచ్చి పిచ్చి ఆశలు మన కుటుంబానికి, మన జీవితాలకి నాశనానికి, శాపానికి అంటుకుంటున్నా సరే దేవుడు ఎందుకు కాపాడుతున్నాడు తెలుసండి? దేవుడు ఎందుకు కాపాడుతున్నాడు? దేవుడు ఎందుకు కాపాడుతున్నాడు? అది మెలకు ఉండదు మనకి, అది మనకి గ్రహింపు ఉండదు మనకి. ఎందుకు గ్రహింపు ఉండే లోపు ఇలా మెలకు పరిచే సేవకుడు ఎవరని చెప్తే సేవకుని మార్చేస్తావు, సంఘాన్ని మార్చేస్తావు, విశ్వాసులు మార్చేస్తావు. వెయ్యి మంది ఉండే సంఘానికి వెళ్తావు, నువ్వు వంద మంది ఉండే సంఘానికి వెళ్ళినా, ఒక్కళ్ళు ఉండే సంఘానికి వెళ్ళినా నీ జీవితం దేవునికి మహిమకరంగా లేకపోతే నీకు రావాల్సిన దీవెన రాదు, నీకు రాదు, నీ పిల్లలకు కూడా రాదది. నీ కొరకు నా కొరకు ప్రభు ఏమైపోయాడు చెప్పినా? బలి అయిపోయిన ఆయన బలి యాగం అడ్డుపడుతుంది కాబట్టి బాగా ఆలోచించండి.